హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే Tejaswini Rayudu 527 అనే ఛానల్ ఉంటే నా పేరు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నా లైవ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11కి, ఈవినింగ్ 8కి నేను లైవ్కి వస్తాను. మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే మీరు లైవ్కి రండి, ఓకేనా? ఈరోజు మీ అందరి కోసం నేను ఎగ్ పులుసు ఎలా చేయాలనో చూపిస్తున్నాను. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇట్లా రసంలాగా ఉంటుంది కదా, ఎగ్ పక్కకు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఎగ్స్ని ఉడకబెట్టుకున్న తర్వాత ఇందాక చూపించినట్లు ఘాట్స్ పెట్టుకోవాలన్నమాట. ఘాట్స్ పెట్టుకుంటే ఏంటంటే ఆ పులుసు అనేది మొత్తము ఎగ్ లోపలికి వెళ్ళి ఎగ్ తిన్నా కూడా మనకి చప్పగా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఆయిల్ పెట్టుకొని అందులోకి మనం పోపు వేయాలన్నమాట. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసి మంచి, మీరు ఎండుమిర్చి కూడా వేసుకోండి, నా దగ్గర ఎండుమిర్చి లేదు. ఆ తర్వాత కరివేపాకు కూడా వేయాలి అనమాట. వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మాడకుండా చూసుకోండి పోపుని, సిమ్లో పెట్టి అన్నీ వేసుకోండి. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చిని ఇట్లా చీల్చి వేయండి, చీలికలు అంటారు కదా, అలా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. మంచిగా అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఈ ఎగ్ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. ఒక్కొక్కసారి ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా కలపాలి. నేను ఇక్కడ మా పాప కోసమని నేను కొంచెం కారం తక్కువ వేసినాను, కానీ కొంచెం కారం ఎక్కువ వేసుకొని మీరు ట్రై చేయండి. కొంచెం కారం కారంగా పుల్ల పుల్లంగా బాగుంటుంది టేస్ట్. సేమ్ చామగడ్డ టైప్లోనే ఉంటుంది. దీనిలో కావాలంటే మీకు ఇష్టం ఉంటే ఏమైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, చామగడ్డ అలాంటివి బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ నేను 1.5 టమాటా తీసుకున్నాను అనమాట. 1.5 టమాటా తీసుకొని మంచిగా అంటే సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి ఫ్రై చేయాలన్నమాట. టమాటా కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ నేను ఇవన్నీ తక్కువ తక్కువ తీసుకుంటున్నాను, మీరు కొంచెం ఎక్కువ ఎక్కువ తీసుకోండి. అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అనమాట. నేను ఈ వీడియోలో మీరు ఎగ్ ఘాట్స్ పెడతారు కదా, ఘాట్స్ పెట్టినప్పుడే మీరు చింతపండును కూడా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టండి. నానబెడితే మీరు మంచిగా ముందే పులుసు మంచిగా వస్తుంది అనమాట. ముందు నానబెడితే, అప్పుడప్పుడు నానబెడితే రాదనమాట. చాలామంది నన్ను ఒకరు అడిగిన చింతపండు ఎంతసేపు ముందు నానబెట్టాలక్క, మాకు వంటలు రావు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నామని. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెడతాను. తర్వాత మంచిగా చింతపండు అంతా పిసికేసి గుజ్జు మొత్తం బయటకు తీస్తాను అనమాట. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ చింతపండు వాటర్ వేయాలన్నమాట. నేను ముందే దీనిలోకి వాటర్ కూడా ఎంత క్వాంటిటీ అవసరమో అంత వాటర్ కూడా వేసుకున్నాను అనమాట, పులుపుకి తగ్గట్టు. మీరు కూడా అలానే వేసుకోండి. దాన్ని మంచిగా చెత్త అంతా తీసేసి వడగట్టేసి మొత్తం వాటర్ ఎంత కావాలో అంత వేసుకున్నాను. తర్వాత మొత్తం మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టాలన్నమాట. మూత పెట్టేసి అవి అంటే వాటర్ అనేది బాగా మసులుతుండాలన్నమాట. మసులుతున్నప్పుడే మనం ముందే ఘాట్స్ పెట్టుకున్నాం కదా, బాయిల్ చేసిన ఎగ్స్ని దీనిలో వేయాలి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. చారులాగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ ఎగ్ పులుసు. చాలామంది గట్టిగా కూడా చేస్తారు, అలా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది బాగా మసులుతుంటే నెక్స్ట్ ఇందులోకి మనము గరం మసాలా వేయాలన్నమాట. నేను కొంచెమే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ వేసుకోండి. ఇలా అయితే మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది అనమాట. ఇది ప్లేట్లో తినకంటే గిన్నెలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ అన్నము ఈ రసము అనేది లిక్విడ్ లిక్విడ్గా అంటే ఎక్కువ రసం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ ఇందులోకి ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా కొద్దిసేపు ఇట్లా మూత పెట్టేసి ఇంకా దింపుకోవడమే అనమాట. ఆయిల్ అంతా పైకి తేలింది, మీకు కనిపిస్తుందో లేదో చూడండి, రెడ్ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Please subscribe to my channel. Thank you.